Welcome to N M L news channel. మహిళలను అన్ని విధాలుగా ఆర్థిక స్వావలంబన చేకూర్చి వారి అభ్యున్నతే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలో ఆర్టీసీ కాంప్లెక్స్లో ప్రజల తాగునీటి సౌకర్యార్థం సుడా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్ను ఆదివారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిత్యం లక్షలాది మంది ప్రయాణికులు వచ్చే కాంప్లెక్స్లో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకోవాలని, ఆర్టీసీ సిబ్బంది దీనిని పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేస్తూ ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించాలని సూచించారు.
ఓకే.
మీరు చేయండి. ఇద్దరు ఇద్దరు పడండి, మీరు
హలో, మీ- ఆయన ముందుకమ్మా, మీరు వెనక్కి.
సార్ ఇక్కడ వీడియో లక్ష మంది ప్రయాణికులు రోజు ఇక్కడ ప్రయాణిస్తున్నారు. ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈరోజు లక్ష ఇరవై వేల మంది ప్రయాణికులు ఇక్కడ ప్రతిరోజు శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ యూటిలైజ్ చేసుకున్నారంటే మంచినీరు అనేది కనీస వసతి, అది మన బాధ్యత. ఆ, అది వాళ్ళు చెప్పిన వెంటనే ఇమీడియట్గా ప్రాసెస్ చేసి చేయడం జరిగింది. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు సహకారంతో మన సుడా టీం అందరూ ఆ, అత్యంత వేగంగా ఎలాంటి డిలే లేకుండా ఆ, దీనికి ఆర్టీసీ సిబ్బంది కూడా తగిన స్పేస్ ఇవ్వడం, ఆ అకామిడేషన్ ప్లస్ మెషిన్ ఇన్స్టాల్ చేయడానికి స్పేస్ కానీ, ఆ పైప్ లైన్, ఎలక్ట్రిసిటీ మొత్తం అంతా ప్రొవైడ్ చేయడం జరిగింది. Thank you so much, sir.